పిగ్గీ బ్యాంకులు బయటకు తీసుకొచ్చి చిన్న పిల్లలు దాచుకున్న డబ్బులు కూడా బయటకు తీసుకొచ్చి బుడమేరు వరద బాధితులకి ఇచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, వీల్ చైర్ లో ఉన్న ముసలి వాళ్ళు కూడా వాళ్ళ పెన్షన్ డబ్బులు, దాచుకున్న పెన్షన్ డబ్బులు కూడా తీసుకొచ్చి వరద సాయానికి తీసుకొచ్చి ఇచ్చారు అధ్యక్ష. అటువంటి సందర్భంలో అధ్యక్ష, నాకైతే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరు వరద బాధితులకి కోటి రూపాయలు అనౌన్స్ చేశారు, కానీ ఆ చెక్ అయితే మాకెవరికి రాలేదు, మా విపత్తుల శాఖ అయితే రాలేదు అధ్యక్ష, గవర్నమెంట్ కి అయితే రాలేదు అధ్యక్ష. ఆ సంగతి కూడా కొంచెం తెలుసుకుంటే మంచిది అధ్యక్ష.
Please please. ఇంకా అయిపోయింది.
అధ్యక్ష, మన ఇప్పుడు సంబంధించిన మంత్రి గారు ప్రతి వాళ్ళకి అన్ని అన్నారు. ఇది చిన్న కమిటీ అండి, చైర్మన్ అధ్యక్షులుగా పెట్టండి, అంటే మన ఇప్పుడు మంత్రి గారికి చైర్మన్ పెట్టండి. ఒక్క రోజుకి లక్ష అప్లికేషన్ రాకపోతే మీరు చెప్పింది నేను చెప్తాను. ఒక్క రోజు అనౌన్స్మెంట్, మీకు అందనోళ్ళు మీరు రండి, నేను ఇక్కడ కూర్చున్నాను కలెక్టర్ ఆఫీస్ లో, మీకు ఆందోళన అంటే ఒక్క రోజుకి లక్ష అప్లికేషన్ వస్తాయి. మొత్తం పచ్చి అబద్ధాలు అధ్యక్ష. ఇచ్చింది ఒక ఇంటికి, ఇచ్చింది ఒక ఒక ఇంటికి వస్తే నాలుగింటికి కొట్టారు. ఇన్సూరెన్స్ ఒకళ్ళు కూడా రాలేదు అధ్యక్ష. అధ్యక్ష అసలు
మేము ఏదైనా చేతిలోకి తీసుకెళ్లి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అధ్యక్ష. ఏ అకౌంట్ కి ఎంత వెళ్ళింది
ఇంకా ఆయన అనేది ఏంటంటే, ఆయన అనేది ఏంటంటే ఇంకా బింగిలో ఉన్నటువంటి బాధితులు ఉన్నారు, నష్టపరిహారం అందనటువంటి బాధితులు ఉన్నారు అంటున్నారు.
అదే నేను ఇందాక చెప్పాను
తీసుకోండి, అప్లికేషన్ తీసుకోండి.
సోదరా, కాదయ్యా
ఇటు చూడు, ఇటు చూడు, నువ్వు ఇటు చూడు, అటు చూడు. చైర్మన్
అధ్యక్ష, విషయం ఏంటంటే కాదధ్యక్ష, నేను ఒకటే
వన్ మినిట్ వన్ మినిట్ కూర్చో కూర్చోండి.
ఉండమ్మా, చెప్పండి, నీకెందుకు గొడవ?
ఒక్క ఒక్క రోజుకి లక్ష అప్లికేషన్లు వస్తాయి కాదని కలెక్టర్ పట్టించుకోలేదు అధ్యక్ష.
కలెక్టరేట్లో ఇమ్మన్నారుగా, కంప్లైంట్ కలెక్టరేట్లో ఇవ్వండి.
పట్టించుకో సచివాలయంలో ఫలానా వ్యక్తికి అదే అధ్యక్ష. ఇంకో మాట అధ్యక్ష, అదే.
మంత్రి గారు, ఐఎన్పిఆర్ మంత్రి.
అధ్యక్ష చాలా అన్యాయంగా మాట్లాడారు అధ్యక్ష. ఇప్పుడు లక్ష అప్లికేషన్ రాకపోతే నేను ఏ చర్య తీసుకున్నా నేను సత్యం. ఇప్పుడు దాకా ఆ పార్టీ కానీ లేదా ఎన్ని అప్లికేషన్లు లేదా ఎన్ని పిటిషన్లు కలెక్టర్ గారికి కానీ సబ్ కలెక్టర్ గారికి కానీ అప్పుడు చెప్పారు అధ్యక్ష, మీకు ఏదైనా ఉంటే సబ్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేయమని చెప్పేసి ఎన్ని అప్లికేషన్లు సబ్మిట్ చేశారు అధ్యక్ష? అప్పుడు దాకా ఒకవేళ లక్ష అప్లికేషన్లు వచ్చేటైతే ఇప్పుడు దాకా ఎన్ని సబ్మిట్ చేశారు? కనీసం ఒక వంద, రెండు వందలు, మూడు వందలు చెప్పను లెక్క. ఏదో మైక్ ఇచ్చారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చాడు అధ్యక్ష. నిజంగా ముఖ్యమంత్రి గారు ఎంత కేర్ తీసుకున్నారంటే మేము చూసాం అధ్యక్ష, బురద ఇళ్లలోకి వెళ్ళిపోతే మొత్తం రాష్ట్రంలో ఉన్న ఫైర్ ఇంజిన్ అన్ని తీసుకొచ్చి క్లీనింగ్ చేపించారు అధ్యక్ష. ఆ ఆడవాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు అధ్యక్ష.
అరే ఏంటి ఇంత ఇదిగా ఏ ప్రభుత్వం చేయలేదు, మా ఇళ్ళన్నీ కూడా క్లీన్ చేస్తున్నారని చెప్పేసి అంత పని చేస్తే ఓకే, మేము కాదంటే అధ్యక్ష. ఏదైనా కొంతమంది ఉంటే తీసుకురండి, మీ పార్టీ తరఫున తీసుకొస్తారా లేకపోతే వాళ్ళే వచ్చి అప్లికేషన్ ఇస్తారా ఏమని చెప్పండి. అంతేగాని లక్ష మంది రాకపోతే అని తక్కువ చేసి మాట్లాడతాం చాలా తప్పు అధ్యక్ష. అది
ప్లీజ్. రాహుల్ గారు, రాహుల్ రాహుల్ గారు, ఇప్పుడు కమిటీ కాదు, అప్లికేషన్స్ ఏమైనా ఉంటే తీసుకోండి, సబ్మిట్ చేయండి. ఇప్పుడు అటువంటి ఇంక బెనిఫిషరీస్ ఎవరన్నా ఉంటే గనక కలెక్టరేట్లు ఇవ్వండి, తీసుకోకపోతే కాపీ తీసుకొని మనిషి గారికి ఉండే. Okay, please please please
sir, ఇన్ని ఇంత దారుణంగా ఒక పెద్దల సభలో కూర్చొని అధ్యక్ష, ఒక పెద్దల సభలో కూర్చొని ఇంత సత్యదూరపు మాటలు మాట్లాడడం అనేది నిజంగా వాళ్ళ తాలూకా విజ్ఞతకు వదిలేయాలి అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి. ఓకే,
ఎందుకంటే ప్రతి ఒక్క బెనిఫిట్ బెనిఫిషరీకి కూడా బెనిఫిట్ డైరెక్ట్ గా ఆన్లైన్ లో వెళ్ళింది అధ్యక్ష. ఏ ఇంటికి ఎంత డబ్బులు వెళ్ళినాయో మేము క్లియర్ గా చెప్పమంటే చెప్తాం.
ఆ మీ వెళ్ళలేదంటలా, ఇంకా మిగిలి ఉన్నారు అంటున్నాడు ఆయన.
ఆర్టీఐ పెట్టుకో తమ్ముడు, వస్తుంది బయటికి.
మంత్రి గారు, మంత్రి గారు, please please please.
ఆర్టీఐ పెట్టు బయటికి, right Information act పెట్టి బయటకు వస్తుంది ఎన్ని కుటుంబాల నుంచి వచ్చిందో.
మంత్రి గారు, రవీంద్ర గారు, రవీంద్ర గారు, రవీంద్ర గారు,
ఈ రోజుకి మేము ఒక విషయంలో
ఒకసారి ఆ వరదలు వచ్చే రోజు అధ్యక్ష, ఇప్పుడు ఆ రోజున వరదలు అధ్యక్ష ఎందువల్ల వచ్చినాయి అనేది జగమెరిగిన సత్యం అధ్యక్ష.
ప్లీజ్ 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 ప్లీజ్.
బుడమేరు మీద మట్టి కొట్టేయటం వల్ల సార్ వరదలు వచ్చాయి.
సరే, ఇంకా అది జోలికి వెళ్ళకండి ఇప్పుడు. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఇంకా బెనిఫిట్ ఒకటే ఇక్కడ ఇంకా మెంబర్ అని మెంబర్ చెప్పేది ఏంటంటే ఇంకా చాలా మంది బెనిఫిషరీస్ ఉన్నారు అంటున్నారు.
ఇప్పుడు దాని గురించి మాట్లాడతా ఇప్పుడు మేము చాలా పారదర్శ అధ్యక్ష, మేము టోటల్ గ్రామ సచివాలయాల వారీగా సచివాలయాల వారీగా మొత్తం అందరికి కూడా గతంలో ఎప్పుడు ఏమైనా బెనిఫిట్ ఇచ్చాము అధ్యక్ష.
అప్లికేషన్ తీసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
కింద గ్రౌండ్ లెవెల్ అయినా పైన అప్స్టేర్ లో ఉన్న వాళ్ళకి ఎలా చేయాలనేది మా ముఖ్యమంత్రి గారు చాలా పారదర్శకంగా అసలు ఎప్పుడు గతంలో ఎవరు ఏమైనా ఇవాళ వాళ్ళకి ఇవ్వడం నష్టపరిహారం ఇవ్వడం జరిగింది అధ్యక్ష.
please please.
ఇవాళ అంత మంచి కార్యక్రమాలు చేస్తే ఇవాళ దాన్ని తప్పుదారి పట్టించే విధంగా మాట్లాడుతున్నది కరెక్ట్ కాదు అధ్యక్ష.
ఇప్పుడు రాహుల్ గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇంకా బెనిఫిషరీస్ ఉంటే గనక కలెక్టరేట్లు ఇవ్వండి, తీసుకోకపోతే కాపీ తీసుకురండి, మినిస్టర్ గారికి ఇవ్వండి.
సంవత్సరం దాటాక.
మీ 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 ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. దాని తప్ప ఏం లేదు అధ్యక్ష వాళ్ళు చెప్పేది.
బాబు ఏనండి, సభలో మంత్రి గారు చెప్తున్నారు, ఆఖరికి ఒక్క ఒక్క మెంబర్ ఉన్నా కూడా ఇస్తామంటున్నారు. మీరు లిస్ట్ పెట్టండి, కమిటీలు ఏముండవు. కూర్చో కూర్చో ప్లీజ్
కమిటీ కోటి రూపాయలు వేద్దామా తమ్ముడు? కోటి రూపాయలు జగన్ ఇస్తానని కోటి రూపాయలకి వేద్దామా కమిటీ?
ప్లీజ్ ప్లీజ్ నా నా
చెప్పు ఒకసారి. జగన్ జగన్మోహన్ రెడ్డి ఇస్తానని కోటి రూపాయలకి ఉందా?
అన్ని.
ఈ రోజు ఒకటే చెప్తాను అధ్యక్ష, నీ సమాధానం చెప్పాలి.
ప్లీజ్ ప్లీజ్. మీరు ఏం చెప్తారు చెప్పండి మంత్రి.
కూర్చోమనండి అధ్యక్ష, కూర్చోమనండి.
కూర్చోండి కూర్చోండి,
ఎక్కడ రోడ్డు మీద అరిచినట్టు మాట్లాడితే అవ్వదు. అసలు అసలు
నా కూర్చోండి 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 కూర్చోమ్మా, కూర్చో కూర్చోవయ్యా బాబు. అరే కూర్చోవయ్యా. ఎల్ఓపి గారు, అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
Okay, please.